Welcome to Agmarks. సాధారణంగా గ్రామాల్లో ఉండేవాళ్ళు ఇంటి వద్ద ఉన్న పెరట్లో ఆకుకూరలు, కూరగాయల మొక్కలు పెంచుకుంటారు. మరి పట్టణాల్లో ఉండేవారి పరిస్థితి ఏంటి అంటే దానికి ఓ మంచి పరిష్కారం ఉంది. అదే మిద్దెపై సేద్యం లేదా terrace gardening. మిద్దె వ్యవసాయం ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు. మేడ మీద కుండీలలో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు సాగు చేసుకోవచ్చు. ఇలా మొక్కలను పెంచడం వల్ల రొటీన్ పనుల ఒత్తిడి నుంచి కాసేపు రిలాక్స్ కావటంతో పాటు మనం సొంతంగా పెంచుకున్న వాటిని తింటున్నామన్న సంతృప్తి కూడా కలుగుతుంది. ఇక terrace gardening వల్ల కలిగే ఉపయోగాలేంటి, స్టార్ట్ చేయాలంటే ఎంత ఖర్చు అవ్వచ్చు, అలాగే ఎలాంటి మొక్కలు పెంచవచ్చు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అన్నీ వివరంగా ఈ వీడియోలో చూద్దాం. terrace gardening ద్వారా మనకు తక్కువ ఖర్చుతో నాణ్యమైన కూరగాయలు లభిస్తాయి. వాణిజ్యపరంగా భారీ భవంతులపై వర్టికల్ విధానంలో పంటలను సాగు చేస్తున్నారు. విశాలంగా ఉండే వాణిజ్య భవనాలపై భాగంలో గ్రీన్ హౌస్లను ఏర్పాటు చేసి సేంద్రియ పద్ధతిలో మట్టి పెద్దగా అవసరం లేకుండా కూరగాయలు, పండ్ల మొక్కలను పెంచుకోవచ్చు. రసాయనాలతో పండించిన కూరగాయలు తినటం కన్నా సహజంగా పండించుకొని తినటంలో మంచి ఆరోగ్యంతో పాటు సంతృప్తి ఉంటుంది. రసాయనిక ఎరువుల వల్ల ఎదురయ్యే సమస్యల నుంచి కుటుంబ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అదీ కాక మార్కెట్లో కూరగాయల ధరలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. అంతేకాదు, మిద్దె తోటల వల్ల భవనాలపై కప్పు జీవితకాలం కూడా పెరిగి ఎంతటి వేసవిలోనైనా ఇంటి లోపల చల్లగా ఉంటుంది. మిద్దె తోటను ఎప్పుడైనా అందుబాటు ధరల్లో మొదలు పెట్టడం ఉత్తమం. ముందు నుంచి ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు. టబ్బులు, గ్రో బ్యాగులు, గ్రో బెడ్స్, పెయింట్ బకెట్లు, చిన్న చిన్న కుండీలను మిద్దె సాగుకు ఉపయోగించుకోవచ్చు. లవంగాలు, మిరియాలు, యాలకలు, జాపత్రి వంటి సుగంధ ద్రవ్యాల మొక్కలు సైతం మన ఇంటి మిద్దెపై పెంచుకోవచ్చు. అలానే చల్లటి వాతావరణంలో కాసే యాపిల్ పండ్లు మొదలుకొని నేరేడు, మామిడి, ద్రాక్ష, లిచ్చి, స్ట్రాబెర్రీ, బ్లాక్బెర్రీ వంటి ఎన్నో డాబా మీద పెంచుకోవచ్చు. మిద్దె తోట సాగుకు ఎర్రమట్టి లేదా నల్లమట్టిని మాత్రమే వాడాలి. ఇక ఎరువుల విషయానికొస్తే సేంద్రియ ఎరువులైన పేడ, వేపాకుల వాడకం వల్ల కూరగాయలు విరివిగా ఉండటంతో పాటు భూసారం పెరుగుతుంది. అలాగే వేప, వంట నూనెలు, చేప వ్యర్థాలు, కూరగాయ తొక్కలు, బియ్యం, పప్పు కడిగిన నీళ్లు, పులిసిన మజ్జిగ ఇలా ఇంట్లో వృధా అనుకున్న పదార్థాలతో ఎరువు తయారు చేసి మట్టి సారాన్ని పెంచుకోవచ్చు. terrace gardening స్టార్ట్ చేయాలంటే కావలసిన ఖర్చు మీ స్థలం పరిమాణం, మొక్కల ఎంపిక మరియు ఉపయోగించే పద్ధతులపై ఆధారపడుతుంది. చిన్న స్థాయిలో అయితే 5,000 నుండి 10,000 మధ్య స్థాయిలో అయితే 15,000 నుండి 30,000, పెద్ద స్థాయిలో 50,000 లేదా అంతకంటే ఎక్కువ ఖర్చు అవుతూ ఉంటుంది. కుండీలు, గ్రో బ్యాగులు 50 నుండి 200 వరకు, పోటింగ్ మిక్స్ అండ్ సేంద్రియ ఎరువులు 1000 నుండి 3000, నర్సరీ మొక్కలు ఒక్కొక్కటి 10 నుండి 100 రూపాయల వరకు, వీటి నిర్వహణ కోసం డ్రిప్ ఇరిగేషన్ అయితే 2000 నుండి 5000 వరకు, కంపోస్టింగ్ యూనిట్ 1000 నుండి 3000 వరకు, షెడ్స్ అండ్ స్టాండ్స్ 2000 నుండి 10,000 వరకు, పురుగుల మందులు ఇంకా స్ప్రేయర్స్ 5000 నుండి 2000 వరకు ఖర్చు అవుతాయి.
సరైన ప్రణాళికతో అయితే తక్కువ ఖర్చులో terrace gardening ఏర్పాటు చేసుకోవచ్చు. ఆరోగ్యకరమైన సేంద్రియ కూరగాయలు మీ ఇంట్లోనే పెంచుకోవచ్చు. మిద్దె తోట సాగు చేసేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వర్షాకాల ప్రారంభంలో దుంపలు, గుమ్మడి, బూడిద గుమ్మడి వంటి వాటిని నాటుకోవాలి. ఇక మిద్దె తోట సాగులో నీరు ప్రధాన సమస్య. మిద్దె తోటల్లో ఎక్కువ నీరు పెట్టడం వల్ల పలు సమస్యలు వస్తూ ఉంటాయి. ఎక్కువ నీరు వల్ల మొక్కలు ఎర్రబడి చనిపోవటమే కాకుండా వేరుకుళ్ళు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. దీంతో మట్టి పొడిగా ఉంటేనే నీరు పోయాలి. పట్టణ, నగర ప్రాంతాల్లో అనేక కుటుంబాలు టెర్రస్ గార్డెనింగ్స్పై ప్రత్యేక దృష్టి పెట్టడం ద్వారా రసాయన అవశేషాలు లేని పంటలు పండించుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే మేడ మీద కుండీలలో ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు సాగు చేసుకోవచ్చు. terrace gardening ద్వారా వాణిజ్యపరంగా భారీ భవంతులపై వర్టికల్ విధానంలో పంటలను సాగు చేస్తున్నారు. టబ్బులు, గ్రో బ్యాగులు, గ్రో బెడ్స్, పెయింట్ బకెట్లు, చిన్న చిన్న కుండీలను మిద్దె సాగుకు వినియోగించుకోవచ్చు. లవంగాలు, మిరియాలు, యాలకులు, జాపత్రి వంటి సుగంధ ద్రవ్యాల మొక్కలు సైతం మన ఇంటి మిద్దెపై పెంచుకోవచ్చు. అలానే చల్లటి వాతావరణంలో కాసే యాపిల్ పండ్లు మొదలుకొని నేరేడు, మామిడి, ద్రాక్ష, లిచి, స్ట్రాబెర్రీ, బ్లాక్బెర్రీ వంటి ఎన్నో డాబా మీద పెంచుకోవచ్చు. మిద్దె తోట సాగుకు ఎర్రమట్టి లేదా నల్లమట్టిని మాత్రమే వాడాలి. సేంద్రియ ఎరువులైన పేడ, వేపాకుల వాడకం వల్ల కూరగాయలు విరివిగా ఉండటంతో పాటు భూసారం పెరుగుతుంది. చిన్న స్థాయిలో అయితే 5,000 నుండి 10,000, మధ్య స్థాయిలో అయితే 15,000 నుండి 30,000, పెద్ద స్థాయిలో అయితే 50,000 వరకు, అంతకంటే ఎక్కువ ఖర్చు ఉంటుంది. కుండీలు, గ్రో బ్యాగులు 50 నుండి 200 వరకు, పోటింగ్ మిక్స్ అండ్ సేంద్రియ ఎరువులు 1000 నుండి 3000 వరకు, నర్సరీ మొక్కలు ఒక్కొక్కటి 10 నుండి 100 వరకు, నీటి నిర్వహణ కోసం డ్రిప్ ఇరిగేషన్ అయితే 2000 నుండి 5000 వరకు, కంపోస్టింగ్ యూనిట్ 1000 నుండి 3000 వరకు, షెడ్స్ అండ్ స్టాండ్స్ 2000 నుండి 10,000 వరకు, పురుగు మందులు అండ్ స్ప్రేయర్ 5000 నుండి 2000 వరకు ఖర్చవుతాయి. మిద్దె తోటల్లో ఎక్కువ నీరు పెట్టడం వల్ల పలు సమస్యలు వస్తూ ఉంటాయి. ఎక్కువ నీరు వల్ల మొక్కలు ఎర్రబడి చనిపోవటమే కాకుండా వేరుకుళ్ళు తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, మీ రైతు స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.